అందరికీ నమస్కారం మిత్రులారా, ఆత్మశోధకులకు నా యొక్క నమస్సుమాంజలి. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం అత్యున్నతమైన మానవ జన్మ ఎత్తి దైవ సాక్షాత్కారానికై లేదా ఆత్మ సాక్షాత్కారానికై ప్రయత్నించని జన్మ వ్యర్థం, నిరర్ధకం. అంటే ఇక్కడ ఒక విషయం గమనించాలి. నేను ఇక్కడ దైవ సాక్షాత్కారం అన్నా ఆత్మ సాక్షాత్కారం అన్నా రెండు ఒకటే. దైవమన్నా ఆత్మ అన్నా ఒకే స్థితికి రెండు పేర్లు. సో ఇక్కడ దైవ సాక్షాత్కారం అనే బదులు మనం ఆత్మ సాక్షాత్కారం అంటాం. ఎందుకంటే దైవం అనే పదం చాలా అనేక రకాలుగా వాడుకోబడింది కాబట్టి ఆత్మను ఉపయోగిస్తాం. సో మిత్రులారా, ఈ స్టేట్మెంట్ను చూస్తే మీకేమనిపిస్తుంది? అత్యున్నతమైన ఆత్మ అత్యున్నతమైన మానవ జన్మ ఎత్తి అంటే మానవ దేహం ధరించి ఆత్మకై చేయని ప్రయత్నం, అంటే మానవ జన్మలో ఆత్మను చేరుకునేందుకు ప్రయత్నం చేయకుండా ఉండడం వలన నీ జన్మ వ్యర్థం. అంటే నీ యొక్క దేహాన్ని ఆత్మ సాక్షాత్కారానికై ఉపయోగించాలి. అంటే నీలో ఉన్న ఆత్మను తెలుసుకునేందుకై ప్రయత్నించాలి మానవ జన్మను. మానవ జన్మ లక్ష్యమే అది. నీలో ఉన్న ఆత్మను తెలుసుకోవడమే మానవ జన్మ లక్ష్యం, మానవ దేహం యొక్క ఉద్దేశం. ఎందుకంటే మిగతా జంతువులను చూడండి, అవి ఏవి తమలో ఉన్న ఆత్మను తెలుసుకునేందుకు ప్రయత్నించవు. జంతువులు కానీ, కీటకాలు కానీ, చెట్లు కానీ, గుట్టలు కానీ, నువ్వు ఒక మనిషిని తప్పించి సమస్త జీవులను చూడండి, ఎవ్వి తమలో ఉన్న అంతరాత్మను తెలుసుకునే ధ్యాస కానీ ప్రయత్నం కానీ వాటికి ఉండదు. ఎందుకంటే పరమాత్ముడు తనలో ఉన్న అంటే పరమాత్ముడు తనను తెలుసుకునేందుకు కేవలం మానవ దేహానికి మాత్రమే అవకాశాన్ని కల్పించాడు. మిగతా ఏ జంతువులు తమలో ఉన్న దైవాన్ని తెలుసుకోలేవు, అంటే ఆత్మను తెలుసుకోలేవు. కానీ మనిషి దేహాన్ని ధరించాక కూడా నువ్వు నీలో ఉన్న ఆత్మను తెలుసుకునేందుకు ప్రయత్నించడం లేదంటే నువ్వు పశు స్థాయిలోనే ఉన్నట్టు, నువ్వు పశువు అన్నట్టే లెక్క. కేవలం మానవ దేహాన్ని ధరించిన ఒక జంతువు లాంటి వాడివే. అటువంటి జంతువులు, మానవ దేహాన్ని ధరించిన జంతువులు కోటాను కోట్ల మంది ఉన్నారు. ఈ భూలోకంలో ఉన్న సమస్త కోటాను కోట్లాది మంది మనుషులంతా పశువుల కిందే లెక్క. అంటే ఆత్మకై ప్రయత్నం చేయని వారిని అంటున్నాను నేను. కోటాను కోట్ల మంది ఉన్నారు. కేవలం ప్రాపంచిక విషయాలతోనే తమ జీవితాన్ని, అంటే తమ మానవ జీవితాన్ని గడిపి తర్వాత దేహాన్ని వదిలేవారు కోటాను కోట్ల మంది ఉన్నారు. వాళ్ళంతా జంతు స్థాయి కిందే లెక్క.
ఎందుకంటే మానవ దేహం అన్నది నీ యొక్క సాక్షాత్కారానికై ఉపయోగించుకోవాలి. అంటే ఈ జన్మలోనే నువ్వు సాక్ష సాక్షాత్కార ప్రయత్నం చేస్తే మళ్ళీ నీకు ఇక ఏ దేహాన్ని ధరించ అంటే దేహం అంటేనే ఒక బంధం. అది అది బంగారు దేహమైనా, వెండి దేహమైనా, వజ్రాలతో కూడిన దేహమైనా దేహము దేహమే. అది బంధమే, అది దుఃఖాన్ని తెచ్చిపెట్టేదే, అది పరిమితమైనది, అది అశాశ్వతమైనది. సో దేహాల నుండి విముక్తిని చెందడమే ఆత్మ సాక్షాత్కారము. ఒక్కసారి నీలో ఉన్న అంతరాత్మను తెలుసుకున్నాక మళ్ళీ దేహాన్ని ధరించడం అన్నది ఉండదు. దేహం లేని స్థితిలో శాశ్వతంగా నిలిచిపోతావు, శాశ్వతంగా జీవిస్తావు. అదే కైవల్యం, ముక్తి, అదే పరమాత్మలో ఐక్యం. నిజానికి ఇక్కడ పరమాత్మ అన్న, ఆత్మ అన్న, నువ్వు అన్న ఒకటే. ఈ మూడు వేరు అంశాలు కాదు. నువ్వే పరమాత్మవు. కానీ అజ్ఞానంలో ఉన్నంతకాలం నిన్ను నీలో ఉన్న పరమాత్మను గుర్తించలేవు, నీ దివ్యత్వాన్ని గుర్తించలేవు. నీలో ఉన్న దివ్యత్వాన్ని గుర్తించంత గుర్తించనంత కాలం వాడు తనను దైవం అని ఎలా గుర్తిస్తాడు? గుర్తించలేడు. తనను ఒక జీవిని జీవిగానే, అన్ని జీవులతో పాటు నేను ఒక జీవిగానే చూస్తాడు తప్పించి తనలో ఉన్న అంతరాత్మే తను తనే దైవం అని గుర్తించలేడు. సో మిత్రులారా, మానవ జన్మ ఈ స్టేట్మెంట్ ఎవరిచ్చారంటే అత్యున్నతమైన మానవ జన్మ ఎత్తి సాక్షాత్కారానికై ప్రయత్నించని జన్మ వ్యర్థమనే స్టేట్మెంట్ నేనిచ్చింది కాదు, శ్రీరామకృష్ణుడు ఇచ్చిన స్టేట్మెంట్. కానీ సత్యమైన స్టేట్మెంట్ అది. అందులో ఉన్న ఎంత సత్యం ఉందంటే, ఎందుకంటే శ్రీరామకృష్ణుడు తన జన్మను తనలో ఉన్న అంతరాత్మను తెలుసుకునేందుకై వినియోగించాడు, ముక్తిని పొందాడు. ఒక రమణ మహర్షి ముక్తిని పొందాడు. ఓషో, జయకృష్ణమూర్తి ఇలాంటి మహాత్ములు తమలో ఉన్న అంతరాత్మను, ఆత్మను తెలుసుకున్నారు, తమే దైవమని తెలుసుకున్నారు. సో జనన మరణ చక్రం నుండి దాటారు. సో ఈ మానవ జన్మ అన్నది ఈ జనన మరణ ఈ దేహాలను ధరించే ఈ చక్రం నుండి దాటాలి, దాటేందుకు ఉపయోగించుకోవాలి. కానీ ఈ ప్రాపంచిక విషయాలలో పడి ఈ ప్రాపంచిక విషయాలతోనే తమ జీవితాన్ని నింపుకొని ఈ విషయాలతోనే మరణించడం మూర్ఖత్వం. నువ్వు మరణిస్తే ఏమవుతుంది? మళ్ళీ మానవ జన్మలు, మళ్ళీ దేహంలో పుడతావు. ఇలా లక్షల జన్మలు ఎత్తుతావు, మళ్ళీ చేసిన పనులే చేస్తూ ఉంటావు. సో ఇక నీకు విముక్తి ఎక్కడిది? నువ్వు చేసిన పనే చేస్తూ ఉంటావు, నిరంతరం ఇలా రిపీటెడ్గా చేస్తూనే ఉంటావు. సో ఎప్పుడైతే నీలో ఉన్న ని నిజ స్థితిని, నీ అంతరాత్మ స్థితిని గుర్తిస్తావో, నీ ఆత్మను తెలుసుకుంటావో, ఆ పరమాత్మనే నేను అని నిజాన్ని, సత్యాన్ని నువ్వు గుర్తిస్తావో, అప్పుడు మాత్రమే నీకు ఈ జననం నుండి, జనన మరణ చక్రం నుండి విముక్తి కలుగుతుంది. అదే మానవ జన్మ, మానవ దేహం యొక్క లక్ష్యం. పరమాత్ముడు మనిషిగా సృష్టించింది అందుకే.
మనిషి జన్మనే దేహ మనిషి దేహం మాత్రమే దేహాలలో చివరిది. ఈ దేహం తర్వాత ఇంకో దేహం ఏర్పడడం అన్నది ఉండదు. సో కానీ ఈ దేహంలోనే మళ్ళీ మనిషిగానే, అంటే అంతరాత్మను తెలుసుకునేంత వరకు నువ్వు మనిషి దేహంలోనే పుడుతూనే ఉంటావు. ఉదాహరణకు జంతువులు ఉన్నాయి. ఒక జంతువు అది జన్మించిన తర్వాత మళ్ళీ అదే అదే జంతువుగా పుట్టదు, అది ఇంకో జంతువుగా పుడుతుంది. తద్వారా వాటికి ఒక దేహాన్ని ధరించిన జంతువు ఇంకో ఇంకో జంతువు దేహం ధరిస్తుంది, కానీ మళ్ళీ ధరించిన దేహాన్నే ధరించదు. కేవలం ఒక మనిషి మాత్రమే. అంటే ఈ జంతువులు, ఈ జీవులన్నీ రకరకాల దేహాలు ధరించిన తర్వాత చివరగా ధరించే దేహమే ఈ మానవ దేహం. సో సో దేహాలన్నిటికో అన్నిటిలో లాస్ట్ దేహం మానవ దేహం. ఈ దేహం తర్వాత, అంటే ఈ దేహంలో అంతరాత్మను తెలుసుకున్న తర్వాత మళ్ళీ దేహాన్ని ధరించడం ఉండదు. కానీ ఈ దేహంలో, ఈ మానవ దేహంలో నువ్వు అంతరాత్మను తెలుసుకున్నంతకాలం నువ్వు ఈ విధంగా రిపీటెడ్గా ఈ మానవ దేహంలో కొన్ని లక్షల జన్మలు ఎత్తుతూనే ఉంటావు. కానీ ఆత్మశోధన అన్నది జంతువులకు పెట్టలేదు, సమస్త జీవులకు పెట్టలేదు, కేవలం మనిషికి మాత్రమే ఆ అవకాశం కల్పించాడు పరమాత్ముడు. ఇక్కడ ఇంకోటి విషయం తెలుసుకోండి, పరమాత్ముడు అంటే నీకంటే వేరైన వాడు కాదు. పరమాత్మనే తను అనేక దేహాలు ధరించి ఆ లీల ఆడుతున్నాడు. సో సమస్తం పరమాత్మనే, అంటే రూపాలు పరమాత్మనే, రూపరాహిత్యం పరమాత్మనే. ఆ సత్యాన్ని కేవలం నువ్వు మానవ దేహంలో ఉండగా మాత్రమే తెలుసుకోగలవు. జంతు దేహంలో, మిగతా జీవుల దేహంలో తెలుసుకోజాలవు, అసంభవం. సో ఇటువంటి అత్యున్నతమైన మానవ జన్మ ఎత్తి కూడా కోటాను కోట్ల మంది ఆ ప్రయత్నం చేయకుండా, తమలో ఉన్న అంతరాత్మను తెలుసుకోకుండా అజ్ఞానంలో జీవిస్తున్నారు చూడండి. అది తమ జన్మను వృధా చేసుకున్నట్టే కదా. అందుకే రామకృష్ణుని యొక్క స్టేట్మెంట్ చాలా సత్యమైనది. అత్యున్నతమైన మానవ జన్మ ఎత్తి దైవ సాక్షాత్కారానికై ప్రయత్నించిన జన్మ వ్యర్థం, నిరర్ధకం. ఎందుకంటే ప్రాపంచిక విషయాలన్నవి అశాశ్వతం. నువ్వు లక్ష కోట్లు సంపాదించినా అశాశ్వతం. నువ్వు గొప్ప పేరు ప్రతిష్టలు, ఈ భూమండలానికి అధిపతివైనా అశాశ్వతం. నువ్వు ప్రాపంచికంగా ఏ పని తీసుకున్నా, ఏ సుఖాన్ని తీసుకున్నా అన్నీ అశాశ్వతమైనవే, అయిపోయేటివే. సో వీటికై నువ్వు నిరంతరం నీ జన్మను వేస్ట్ చేసుకునే బదులు, మళ్ళీ ఇక్కడ ఒకటి నా స్టేట్మెంట్ తప్పుగా అర్థం చేసుకోకండి, ఈ పనులు చెయ్యకూడదు, ప్రాపంచిక విషయాలను వదిలిపెట్టాలని నేను అనడం లేదు. ఇవన్నీ చేస్తూనే అసలైన దాన్ని ఎందుకు మర్చుతున్నారు? అసలైన దాన్ని చెయ్యండి. అంటే మీ జీవితంలో ఆత్మ సాక్షాత్కారం, ఆత్మకై చేరుకునే ప్రయత్నం, ఆ సాధనను ఒక భాగంగా చేసుకోండి.
అంతేకాని కేవలం ప్రాపంచిక విషయాలే అత్యున్నతమైనవన్నట్టు, అదే జీవిత లక్ష్యం అన్నట్టు ఆ విషయాలలో మునిగి అసలైన దాన్ని మర్చిపోకండి. మర్చిపోతే మీ జన్మను వృధా చేసుకున్నట్టే. అది ఎవడో చేయట్లేదు, నీ అంతట నువ్వే చేసుకుంటున్నావు. ఒక వ్యక్తి ఆత్మసాక్షాత్కారం పొందుతున్నాడంటే అది తన యొక్క గొప్పతనం, తన జీవితాన్ని సార్థకత చేసుకున్నాడు. ఒక వ్యక్తి పొందలేదంటే అది అతడు చేసుకున్న మిస్టేకే, ఎవడో కాదు. సో నువ్వు సాక్షాత్కారం పొందేందుకైనా అది నీ యొక్క కృషియే, పొంద పొందలేదంటే అది యొక్క నీ అజ్ఞానమే. రెండిటికి కారణం నువ్వే. సో అత్యున్నతమైన జన్మ ఎత్తి, మానవ జన్మ ఎత్తి దైవ సాక్షాత్కారంకై ప్రయత్నించని వాడు మూర్ఖుడు, జన్మను వృధా చేసుకుంటున్నట్టే. సో మిగతా కార్యక్రమాలు, ప్రాపంచిక కార్యక్రమాలు చేస్తూనే ఆత్మకై సాధన చెయ్యండి, ఖచ్చితంగా చెయ్యండి. ఇదే అసలైనది. ప్రాపంచికాలు శాశ్వతం కాదు, కానీ వాటిని వదిలిపెట్టు అని నేను అనడం లేదు, ఎవరు అనరు. అవన్నీ ప్రాపంచిక కార్యక్రమాలు నిర్వర్తిస్తూనే ఆత్మ సాక్షాత్కారానికై ప్రయత్నించండి. కానీ నాకు టైం లేదు, నాకు సమయం కుదరలేడనే డొం డొంక సాకులు మాత్రం చెప్పకండి. ఒకవేళ చెప్తున్నావంటే నీకు తెలుసుకోవాలనే ఆ జిజ్ఞాస లేనట్టే. తెలుసుకోవాలనుకున్నవాడు ఖచ్చితంగా ఒక గంట పాటు చేయలేడా జీవితంలో? రోజు ఒక గంట సాధన చాలు నీకు ముక్తి కలిగేందుకు. అది కూడా నువ్వు కేటాయించలేకపోతే అసలు నీకు ఆత్మశోధన చేయాలన్న ఉద్దేశం నీకు లేనట్టే లెక్క. సో మిత్రులారా, అత్యున్నతమైన జన్మ ఇది మానవ జన్మ. దాన్ని సరి సరైన విధంగా వినియోగించుకోకుంటే ఖచ్చితంగా నీ జన్మ వృధా అయినట్టే. ఇది నేనొక్కరిని చెప్పుడు, రామకృష్ణ పరమహంస మాత్రమే చెప్పుడు కాదు, ప్రతి సాక్షాత్కారం పొందిన మహాపురుషుడు ఇదే మాట చెబుతాడు. సో ఈ జన్మ సార్థకత చేసుకోండి. కోటాను కోట్ల మంది మూర్ఖులు వేస్ట్ చేసుకున్నట్టు మీరు కూడా వేస్ట్ చేసుకోకండి. మేలుకోండి. మానవ జన్మ అసలు లక్ష్యం ఆత్మ సాక్షాత్కారం, అదే అత్యున్నతమైనది. సో మిత్రులారా, ఈరోజుకింత ఈ టాపిక్. నా ఛానల్ను మీరు మొదటి మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.